హాయ్ అండి, welcome back to dream world ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
కలలు ప్రతి ఒక్కరిలోనూ విభిన్నంగా ఉంటాయి. సాధారణంగా వచ్చేవే అయినప్పటికీ ఇరు వ్యక్తుల కలలకు పొంతన ఉండదు. అయితే ప్రతి కలకు ఓ విభిన్నమైన అర్థం ఉంటుంది. కలలో జంతువులు, పక్షులు కనిపించడానికి కూడా ఇలాంటి అర్థాలే ఉంటాయి. అవి భవిష్యత్తు గురించి వివిధ రకాల సూచనలు ఇస్తూ ఉంటాయి. ఈరోజు మనము కలలో తెలుపు రంగు జంతువులు కనిపించడం గురించి మాట్లాడుకోబోతున్నాం. మనకొచ్చే కలల్లో ఇలాంటి తెలుపు రంగు జంతువులు కనిపిస్తే ఎంతో శుభప్రదంగా పరిగణించాలి. శాస్త్రంలోనూ ఇలాంటి కలలు రావడం పవిత్రంగా పరిగణిస్తారు. కలలో వీటిని చూడడం ద్వారా అదృష్టం కలిసి వస్తుందని చెబుతుంటారు. ఈ నేపథ్యంలో కలలో తెలుపు రంగు జంతువులు కనిపించడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
శాస్త్రాల ప్రకారం కలలో తెలుపు రంగు ఏనుగును చూడడం అనేది చాలా పవిత్రంగా చెబుతారు. తెల్ల ఏనుగును ఐరావతం అని కూడా అంటారు. ఇది దేవతలకు అధిపతి ఇంద్రుడి వాహనము. కలలో ఈ జంతువును చూడడం వల్ల వారికి రాజయోగం ప్రారంభమవుతుందని నమ్ముతారు. అంతేకాకుండా కలలో తెల్ల ఏనుగును చూసిన వ్యక్తులు అకస్మాత్తుగా వారి జీవితంలో మంచి మార్పులను చూడడం ప్రారంభిస్తారు. అలాగే వారికి సంపద, శ్రేయస్సు పెరుగుతాయని నమ్ముతూ ఉంటారు.
నెమలిని హిందూ మతంలో ఆనంద శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తూ ఉంటారు. నెమలిపై శనిదేవుడు కూర్చున్న దృశ్యం చాలా సంపద, శ్రేయస్సు, సంతోషానికి సంకేతంగా చెప్పుకోబడుతూ ఉంటుంది. అలా వచ్చిన కలకి మీరు మీ కలలో తెలుపు రంగు నెమలిని చూసినట్లయితే జీవితంలో మీరు గొప్ప విజయాన్ని సాధించబోతున్నారని అర్థం. అంతేకాకుండా మీరు మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలను కూడా పొందుతారని ఈ కల యొక్క ముఖ్య అర్థం. అదేవిధంగా మీ కలలో తెలుపు రంగు సింహాన్ని చూడడం చాలా శుభప్రదంగా భావించాలి. ఈ విధంగా కలలో తెల్ల సింహాన్ని చూడడం వల్ల కెరియర్లో మంచి సక్సెస్ను పొందుతారని, అంతేకాకుండా కుటుంబం, సామాజిక జీవితంలో విజయం సాధించేస్తారని నమ్ముతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు జీవితంలో ప్రతి సవాళ్ళను ఆత్మవిశ్వాసంతో పరిష్కరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆపదలు వచ్చినా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఉంటారు అని ఈ కల యొక్క ముఖ్య అర్థం. అదేవిధంగా మన కలలో తెల్ల పామును చూడడం కూడా పవిత్రంగా భావించాలి. మనం మామూలుగానే పాముని దేవుళ్ళలాగా కొలుస్తాం కదండి. అలాగే తెల్ల రంగుది వస్తే ఇంకా మంచిదనంట, చాలా మంచిదని పండితులే చెబుతున్నారు. అయితే మీ కలలో తెలుపు రంగు పాము కనిపిస్తే అదృష్టం త్వరలో మీ తలుపు తట్టిపోతుందని అర్థం. అంతేకాకుండా పూర్వీకులు ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. దీంతో పాటు ఇలాంటి కలలు రావడం శివుని అనుగ్రహం ఉంటుందని కొంతమంది విపరీతంగా దీన్ని ఆచరిస్తూ నమ్ముతూ ఉంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ thank you అండి.